నమస్కారం, I six న్యూస్కి స్వాగతం. అంగన్వాడీ వర్కర్ చేస్తున్న నిర్వ నిరవధిక సమ్మెకు ఆమ్ ఆద్మీ పార్టీ తిరుపతి జిల్లా కమిటీ సంపూర్ణ మద్దతు. ఎన్నికల ముందు రాష్ట్ర ప్రభుత్వం కనీస వేతనాలు ఇస్తామని హామీ ఇచ్చి ప్రభుత్వం ఏర్పాటై నాలుగున్నర సంవత్సరం కానున్న ఇప్పటి వరకు అంగన్వాడీ వర్కర్ యొక్క కనీస వేతనాన్ని ఇవ్వకుండా కాలయాపన చేస్తున్నారని, యాపుల పేర్లతో పని ఒత్తిడి చేస్తున్నారని, సమ్మె విమర్శించుకుంటే విధుల నుండి తొలగిస్తామని రాజకీయ వేధింపులకు గురి చేయడమే దారుణమన్నారు. ఈరోజు తిరుపతిలోని పా పాత మున్సిపల్ కార్యాలయం వద్ద జరుగుతున్న నిరవధిక నిరాహార దీక్ష శిబిరం వద్దకు ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు వెంకట చలపతి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కల్లూరి బాలసుబ్రహ్మణ్యం, రాష్ట్ర కమిటీ సభ్యులు ఎం నందిని, తిరుపతి జిల్లా అధ్యక్షులు నీరుగుట్టు నగేష్, చిత్తూరు జిల్లా అధ్యక్షులు ఐరాల లోకేష్ శేఖర్ తదితరులు మద్దతు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అంగన్వాడీ వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. భారతదేశంలో కనీస వేతనాలు ఇస్తున్న ఏకైక రాష్ట్రం ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ అని గుర్తు చేశారు. రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ కూడా కార్మిక వర్గాలకు న్యాయం చేసే విధంగా జరిగే అన్ని పోరాటాలలో ఆమ్ ఆద్మీ పార్టీ పాల్గొని కార్మికుల తరపున పోరాడతాం పోరాడుతుందని తెలియజేశారు. తక్షణమే అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలని, లేని పక్షంలో అంగన్వాడీ కార్మికులతో కలిసి నిరాహార దీక్షలు చేపడతామని హెచ్చరించారు.